అసలు ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేయబడ్డారు మీరు?
ఏం లేదన్నా, కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుగు కూడింది. మేము మనోళ్ళు అనుకొని పోయినాం. మనోళ్ళు అనుకొని బంధుకు పిలుపునిచ్చిన దాంట్లో కాంగ్రెస్ మంత్రులు కూర్చున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూర్చున్నారు. మేము అనుకున్నాం కదా అబ్బని అమ్మ వీళ్ళంతా మాకు సపోర్ట్ ఉన్నారు, బరాబర్ మాకు 42% వస్తుంది, ఈ 42% సాధించినట్టే అనుకుని ఒక 4 శాంతియుతంగా వారం రోజుల ముందే చెప్పినాం కదా ధర్నా ఉన్నది, మీరు అందరు బీసీలకు మద్దతు ఇవ్వాలి, షాపులు బంద్ చేయాలంటే ఈ హ్యాబిట్స్ నుంచి విద్యానగర్ వరకు మేము వెళ్తున్న తరుణంలో ఏం చేసారు, ఒక్క షాప్ కూడా బంద్ చేయలేదు. ఈ బీసీ వాళ్ళకి మేము ఏం బంద్ చేసేది, వాడు బీసీ వాళ్ళు అంటే బిచ్చగాళ్ళే గాలకు బంద్ చేస్తాం అన్నట్టుగా బిహేవ్ చేసారు. మేమేం చేసినాం, మా పోరాలు మేమంతా కోపంతో ఉన్నాం. కోపంతో ఉండేసరికి షాపులు పగిలింది. ఆ షాపులు పగిలిన దానికి ఏం చేసారు, ఇప్పుడు కొత్తగా డీజీపీ గారు వచ్చారు, ఆయన పేరు శివధరు రెడ్డి సార్, ఇక పేరు ఉంది కదా శివధరు రెడ్డి గారు అంటే.
శివధర్ రెడ్డి.
ఆయన ఏం చేసిండు, టీవీలలో చూసినట్టు అమ్మని అమ్మ ఇంత దూరం ఎట్లా పోతారు వీళ్ళు, ఈ రెడ్డి జాగృతి కూడా జర సార్ ఫౌండర్ కూడా అన్నట్టు విన్నాం మేము, అంటే చూసినాం దానికి పాజిటివ్ ఉంటాడని. ఇంకా ఆయన గీరితే ఈ సిపి సజ్జనార్ సార్ కొత్తగా వచ్చిండు. ఇక వీళ్ళంతా పెద్ద కుల అంతా కలిసి మమ్మల్ని లోపలేసి పోలు పోలు చేసారు అన్న. నైట్ 1:30 పట్టుకోయారు, తీసుకుపోయి కాచిగూడ పోలీస్ స్టేషన్ వేసారు, లోపలేసి పోలు పోలు కూడా. ఇదేం కదరా నాయన, మేము ధర్నా చెప్పినాం, మేము బంధకాలు ఇచ్చినాం, వన్ వీక్ ముందే అధికారికంగా లీగల్ గా అండర్ పార్లమెంట్ గా పర్మిషన్ తీసుకున్నాం. మేము ధర్నా చేస్తే మమ్మల్ని 1:30 పట్టుకోకూడదు ఎక్కడిది, పోలీస్ స్టేషన్ లేదు ఎక్కడిది, తెల్లారంగా గాంధీ హాస్పిటల్ రోగాలకు టెస్టులు చేసి తెల్లారంగా చూస్తుంటే జైలు కొడుతుంది. అవతోడిగా బీసీ అడ్వకేట్లు వచ్చి చూస్తే ఇది ఎక్కడ అన్యాయం అంటే ఎవరు చెప్పుకునే దిక్కులేదు దశలేదు. జైలు కొట్టిరు, మళ్ళీ వెంటనే బెయిల్ వచ్చింది. బీసీ అడ్వకేట్ల పోరామంతా పోరాటం చేసి బయట తీసుకొస్తే దోమలు కొట్టి డెంగ్యూ జ్వరం వచ్చి ప్లేట్లెట్ డౌన్ అయ్యి సాగు దగ్గరే కళ్ళు సచ్చవాడు లోటవాడు బయటికి వెళ్ళింది.